వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేశాయిపేటలోని బతుకమ్మ బొమ్మ వద్ద వీర హనుమాన్ జయయాత్ర బైక్ ర్యాలీ పోస్టర్ విడుదల చేయడం జరిగింది. వీర హనుమాన్ విజయ యాత్రికుల బైక్ ర్యాలీ 23 మంగళవారం రోజున బైక్ ర్యాలీలో 10,000 మందితో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ వివరించారు. రంగశాయిపేట మహంకాళి దేవాలయం వద్ద నుండి ర్యాలీ ప్రారంభమై హన్మకొండ పద్మాక్షి దేవాలయం వద్ద సమావేశం ముగుస్తుందని తెలియజేశారు.
ఏప్రిల్ 23 మంగళవారం హనుమాన్ జయంతి సందర్భంగా వరంగల్ మహానగరంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ వీర హనుమాన్ విజయయాత్ర బైక్ ర్యాలీ రంగశాయిపేట మహంకాళి దేవాలయం నుండి ప్రారంభమై Sakarajukunta, under bridge, Warangal post office, Pochamma Maidan మీదుగా, ములుగు రోడ్డు మీదుగా పద్మాక్షి దేవాలయం వద్ద గల హనుమద్గిరి వద్ద హనుమాన్ హారత్తో ఈ సమావేశం ముగుస్తుంది. ఆత్మీయ హిందూ బంధువులారా, వేలాదిగా ఈ బైక్ ర్యాలీలో పాల్గొనండి. దేశ రక్షణే ధ్యేయంగా నిర్వహించే ఈ వీర హనుమాన్ శోభయాత్రలో మీరు పాల్గొనండి. హనుమాన్ శోభయాత్రను విజయవంతం చేయండి. శ్రీరామ్ ఉదయ్ కుమార్, విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర కార్యదర్శి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సేవ, సురక్ష, సంస్కార్, బజరంగ్ దళ్ మూడు ఈ లక్షణాలతో కూడి ఉన్న సంస్థ ఇది. సో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నిర్వహించే ఈ భారీ శోభాయాత్రకి యువకులు, పెద్దవారు, వివిధ గణేష్ మండప సంఘాలు, ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ శోభాయాత్రలో పాల్గొనవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కోరుకుంది. అంతేకాక ముఖ్యంగా హిందువులపై జరుగుతున్న ఈ దాడులు ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా కావచ్చు, మళ్ళీ హిందూ ప్రతి ఒక్కరు సంఘటనమే కావాలని కావచ్చు, యూనిటీయే కావచ్చు. ఆ రోజు రామ జన్మభూమిలో ఎలాగైతే ప్రతి ఒక్కరు యూనిటీగా సంఘటనమై ఎలా అయితే పనిచేశారో అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ శోభాయాత్రకి జనాలు, యువత మొత్తం కదిలి రావాలి, భారీగా బైక్ ర్యాలీ కావాలని యువతకు ఒక సందేశం బజరంగ్ దళ్ ఇస్తుంది. తప్పకుండా ఏప్రిల్ 23వ తారీఖు అందరూ పాల్గొనాల్సిందిగా మనవి. దీనికి ముఖ్య అతిథిగా రాధా మనోహర్ దాస్ గారు వస్తున్నారు. తప్పకుండా దీని శోభయాత్రను సక్సెస్ చేయాల్సిందే కోరుకుంటున్నాం. ఆదిత్య సాయి, బజరంగ్ దళ్ సురక్ష ప్రముఖ్, వరంగల్ మహానగర్.
జై శ్రీరామ్.